అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే ఇందిరాఏకాదశి, అత్యంత పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు మీరు ఏమి చేయకపోయినా సరే అత్యంత పవిత్రమైన ఇందిరాఏకాదశి వ్రత కథను ఎవరైతే వింటారో లేక చదువుతారో వారి జన్మల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. మరి బ్రహ్మవైవర్త పురాణంలోని ఈ ఏకాదశి వ్రత కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంత మాత్రమే చేతనే వెయ్యి గోవుల్ని దానం చేసిన మహాపుణ్యం కలుగుతుంది. సకల భోగాలు అనుభవించి చివరికి వైకుంఠానికి చేరుకుంటారు. మరి బ్రహ్మవైవర్త పురాణంలోని ఆ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడితో ధర్మరాజు ఇలా పలుకుతాడు. శ్రీకృష్ణ మధుసూదన, భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్షంలోని ఏకపురాణ ప్రసిద్ధమైన పేరు ఏమిటి? దాని మహత్యం ఏమిటి? నా యందు అనుగ్రహం ఉంచి ఈ ఏకాదశి గురించి వివరంగా చెప్పు అన్నాడు ధర్మరాజు. అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు. ఓ ధర్మనందన, భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికే ఇందిరాఏకాదశి అనే పేరు ప్రసిద్ధంగా ఉంది. ఈ ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తే దాని ప్రభావం వల్ల మహాపాపాలు నశిస్తాయి. ధర్మరాజా, ఈ ఏకాదశి నీచ యోనిలో ఎందు పుట్టిన వారికి అలాగే దుర్గతి పాలైన పితృదేవతలకి సద్గతిని ప్రసాదిస్తుంది. నేను ఈ ఏకాదశికి సంబంధించిన ఒక కథను నీకు చెప్తాను. ఈ కథను విన్నంత మాత్రం చేతనే వాజపేయి యాగం చేసిన మహాపుణ్యం కలుగుతుంది. సమస్త పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ కథను శ్రద్ధతో విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో కృతయుగంలో శత్రువుల్ని తేరి చూడడానికి కూడా వీలు కాని ప్రసిద్ధుడైన పరాక్రమవంతుడైన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు ఇంద్రసేనుడు. ఇతను మహిష్మతి నగరాన్ని రాజధానిగా చేసుకుని ధార్మికంగా రాజ్యపాలన చేసేవాడు. మంచి కీర్తిని యశస్సులో గడించాడు. అతనికి బుద్ధివంతులైన కుమారులు, మనుమలు, అనేక సంపద చాలా ఉంది. ధనధాన్యాది అష్టైశ్వర్యాలు ఉన్నాయి. ఇంద్రసేన మహారాజుకు విష్ణుభక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇతను నిరంతరం భగవానుడి గోవిందనామాలు జపం చేస్తూ ఉండేవాడు. పెద్దల దగ్గర ఆధ్యాత్మిక విచారణ చేస్తూ ఉండేవాడు.
ఆ దేవదేవుని అందమైన రూపాన్ని నిరంతరం ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఆ మాధుర్యాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున ఏం జరిగిందంటే, ఇంద్రసేన మహారాజు తన దర్బారులో మంత్రి, సామంతులు ఇతరులందరితో సభ తెరిచి ఉన్నాడు. రాజకార్యక్రమాల మీద ఇష్టాగోష్ఠి జరుపుతున్నాడు. ఇంతలో ఆకాశం నుండి నారద మహర్షి సరాసరి ఇంద్రసేనుడి సభలోకి ప్రవేశించాడు. నారదుడు అంటే నారం దత్తాచీతి నారద అని అర్థం. అంటే అందరికీ జ్ఞానాన్ని పంచిపెట్టి అజ్ఞానాన్ని నశింపచేసేవాడని అర్థం అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా అనుకోకుండా ఆకస్మికంగా వచ్చిన నారద మహర్షిని చూసిన మహారాజు తన పరివారంతో సహా ఎదురు వెళ్ళాడు. మహావైభవంగా నారదుడికి పూజ చేశాడు. పవిత్రమైన ఆసనం మీద కూర్చోబెట్టాడు. చేతులు జోడించి వినయంతో వంగి నిలబడ్డాడు. ఇక నారదముని సుఖంగా కూర్చొని ఇలా అన్నాడు, రాజా, మీ రాజ్యంలోని ఏడు అంగాలు క్షేమంగానే ఉన్నాయా అని కుశల ప్రశ్నలు వేశాడు మహారాజుని. అంతేకాదు, ఇంకా ఇలా అన్నాడు, ఇంద్రసేన, నీ బుద్ధి ఎల్లప్పుడూ ధర్మమునందే నిలిచి ఉందా? విష్ణుభక్తిని విశేషమైన ఆధారంతో ఆచరిస్తున్నావా అని అడిగాడు. అప్పుడు మహారాజు ఇలా పలికాడు, నారద మహర్షి, మీ అనుగ్రహం వల్ల నాకు నా పరివారానికి ఏడు అంగాలు కుశలమే. ఈరోజు మీ దర్శన భాగ్యం ఇంకా కలిగినందువల్ల ఇంతకుముందు నేను చేసిన యజ్ఞయాగాది సత్కర్మలన్నీ సార్థకమయ్యాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఓ బ్రహ్మర్షి, ప్రస్తుతం మీరు నా వద్దకు వచ్చిన కారణాన్ని చెప్పి నన్ను అనుగ్రహించండి అన్నాడు మహారాజు. దానికి నారదుడు ఇలా పలికాడు, మహారాజా, నేను చెప్పబోయే మాటలు నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. జాగ్రత్తగా విను. నేను చాలా సంవత్సరాల క్రితం బ్రహ్మలోకానికి వెళ్ళాను. అక్కడ నుండి మరొక పని మీద యమలోకానికి వెళ్ళాను. ఇక్కడే జాగ్రత్తగా విను. ఆ యమలోకంలో ధర్మరాజు నాకు సకల మర్యాదలు చేశాడు. నన్ను భక్తితో పూజించాడు. పెద్ద సింహాసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టాడు. అక్కడ నీ తండ్రి అయిన సత్యవంతుడు ధర్మరాజు సభలో ఉన్నాడు. నీ తండ్రి కూడా పరమకార్మికుడే, చాలా పుణ్యకార్యాలు ఆచరించాడు. మరి ఏదైనా వ్రతాన్ని ఆచరించడంలో చిన్న దోషం ఏదైనా జరిగిందో ఏమో, ఆ దోషం కారణంగా నీ తండ్రి యమలోకానికి పోవాల్సి వచ్చింది. అయినా యమలోకంలో నీ తండ్రి గౌరవ మర్యాదలకు ఏమాత్రం లోటులేదు. కానీ సుఖంగా స్వర్గంలో ఉండవలసిన వాడు పోయి పోయి యమలోకంలో సభ్యునిగా ఉండవలసి రావడమే పెద్ద లోటు. కాబట్టి ఇంద్రసేన మహారాజా, మీ తండ్రి నన్ను ఏకాంతంగా కలుసుకున్నాడు. నీకు ఒక సందేశాన్ని పంపించాడు.
నేను నీకు ఆ సందేశాన్ని తెలియజేయడం కోసం ఇక్కడికి వచ్చాను. ఆయన నాకు ఏం చెప్పాడు అంటే, ఓ నారద మహర్షి, ప్రస్తుతం మహర్షి మహిష్మతి నగరాన్ని ఇంద్రసేనుడు అనే రాజు పాలిస్తున్నాడు. అతను చాలా ప్రఖ్యాతి గడించాడు. అతని దగ్గరకు వెళ్ళి మీ తండ్రి యమధర్మరాజు సభలో ఉన్నాడని తెలియజేయండి. పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మల్లో ఏదైనా వ్యంగ్యంగా కలిగినందువల్లనే నేను యమలోకంలో పడి ఉండవలసి వచ్చింది. కాబట్టి కుమార, భాద్రపద బహుళ ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఇలా చేస్తే నా వ్రతంలోని దోషాలు తొలగిపోతాయి. నన్ను స్వర్గలోకానికి పంపించిన వాడు అవుతావు. కానీ నీకు ఉపదేశం పంపించారు అని నారదుడు మహారాజుకు తెలియచేశాడు. కనుక నీవు నీ తండ్రికి స్వర్గలోక ప్రాప్తి కొరకై ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రత ప్రభావం వల్ల నీ తండ్రి స్వర్గలోకానికి తప్పక చేరుకుంటాడు అని నారదుడు తెలియచేశాడు. దానికి ఇంద్రసేన మహారాజు ఇలా అన్నాడు. ఓ నారద మహర్షి, ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి? ఏ పక్షంలో ఏ తిథిలో చేయాలి? నా యందు అనుగ్రహాన్ని ఉంచి నాకు చెప్పండి అని అన్నాడు. అప్పుడు నారదుడు ఇలా అన్నాడు. మహారాజా, నీవు కోరుకున్న శుభప్రదమైన ఆ ఇందిరా ఏకాదశి వ్రత విధాన్ని వివరిస్తాను, సావధానంగా విను. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే శుభకరమైన దశమి నాడు ప్రాతకాలమందే శ్రద్ధతో కూడిన మనసు కలవాడై స్నానం చేయాలి. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో నది ఎందు కానీ చెరువు కానీ బయట ఉన్న నీటి ఎందు కానీ స్నానం చేయాలి. పితృదేవతల ప్రీతి కొరకై మిక్కిలి శ్రద్ధతో పితృతర్పణాలు ఇవ్వాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తర్వాత వ్రతాన్ని ఆచరించాలి. నీవు ఒంటిపూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఏమీ తినకూడదు. నేల మీద చాపపరుచుకొని పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దశమి నాటి రాత్రి గడిచిపోతుంది. మరునాడి ఏకాదశి. ఆ రోజున పన్నెండు విధములైన పొడిని కానీ లేక మామిడి ఆకులు మొదలైన వాటితో కానీ పళ్ళు తోముకొని ముఖం కడుక్కోవాలి. పళ్ళతో మాత్రం పళ్ళు తోమకూడదు. ప్రాతకాలమందే ఉపవాస నియమాల్ని భక్తి శ్రద్ధతో స్వీకరించాలి. తర్వాత ఇలా మనసులో అనుకోవాలి. ఓం పొండరీకాక్ష, ఈ రోజున నేను నిరాహార దీక్షతో ఉంటాను. సమస్త భోగ పదార్థాలను విడిచిపెడతాను. రేపు ద్వాదశి నాడు భోజనం చేస్తాను. ఓ అచ్యుత, నాకు నీవే నీకు కాబట్టి ఈ వ్రతాన్ని నిర్విఘ్నంగా జరిగేటట్లు చేయి అని భావించి నియమంగా స్వీకరించాలి. ఆ రాజశాల గ్రామాన్ని పూజింప పవిత్రులైన బ్రాహ్మణోత్తములకు భోజనం పెట్టాలి. దక్షిణ మొదలైన వాటిని ఇచ్చి సాగనంపాలి. బ్రాహ్మణుల తర్వాత తిన్న తర్వాత మిగిలిన పితృశేషాన్ని, అన్నాన్ని మొదలైన వాటిని వాసన మాత్రం చూసి వాటిని ఆవుకి పెట్టాలి. నీవు విచక్షణ జ్ఞానం కలవాడివి కనుక నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వ్రతం చేసేవారు తినకూడదు. తర్వాత రాత్రిపూట మళ్ళీ ఆ పుండరీకాక్షుడికి ధూపం, దీపం, నైవేద్యం, గంధం మొదలైన పదహారు ఉపచారములతో పూజించి జాగరణ చేయాలి. తర్వాత కలశాన్ని స్థాపించాలి. అందులో భగవంతుణ్ణి ఆవాహన చేయాలి. తర్వాత మరునాడు ద్వాదశి. ద్వాదశి రాగానే మరలా భగవంతుణ్ణి పూజించాలి. భక్తితో బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తర్వాత తాను బంధువులతోనూ కుమారులతోనూ మనవలతోనూ కలిసి మౌనంగా భోజనం చేయాలి. నేను చెప్పినట్లుగా అలసత్వ దోషం పొందకుండా వ్రతాన్ని ఆచరించు. నీ తండ్రి యమలోకం నుండి స్వర్గానికి చేరుకుంటాడు. అలాగే మిగిలిన నీ పితృదేవతలు కూడా స్వర్గాన్ని పొందుతారు అని చెప్పి నారదుడు సభ నుండి అంతర్ధానం అయ్యాడు. నారదుడు చెప్పిన విధంగా ఇంద్రసేన మహారాజు ఉత్తమమైన ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఆ మహారాజునందు అలాగే అతని కుమారులు, మనువులు, అంతఃపురకాంతలు, సేవకులు అందరూ ఆ వ్రతంలో పాల్గొన్నారు. వ్రతం ఆచరించి ఆ క్షణంలోనే స్వర్గం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలు కూడా ఆ వ్రతాన్ని మెచ్చుకున్నారు. ఇంద్రసేన మహారాజు తండ్రి అయిన సత్యవంతుడు గరుడవాహనం ఎక్కి వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఇక ఇంద్రసేన మహారాజు సామ్రాజ్యం కూడా శత్రుబాధలు లేకుండా ఉంది. రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలించాడు. అందువల్లే అతను రాజర్తి అని పిలువబడ్డాడు. ఇంద్రసేన మహారాజుకి ముసల్తనం వచ్చాక ఆ మహారాజు తన కుమారుడికి రాజాభిషేకం చేశాడు. తాను స్వయంగా శరీరంతోనే స్వర్గానికి చేరుకున్నాడు. ఇదేనయ్యా ఇందిరా ఏకాదశి వ్రతమహత్యమని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియచేశాడు. అంతేకాదు, శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు. కాబట్టి ధర్మరాజా, దీన్ని చదివినా విన్నా కూడా సమస్త పాపాల నుండి విముక్తి లభిస్తుంది. విన్నవారు చదివినవారు కూడా ఈ లోకంలో సమస్త భోగాలను అనుభవించి చివరికి వైకుంఠాన్ని చేరుకుంటారు. కాబట్టి ఎంతో పవిత్రమైన బ్రహ్మవైవర్త పురాణంలోని ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పితృపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశి పుణ్యాన్ని పూర్వీకులకు పూర్వీకులకు సమర్పిస్తే నక నరకానికి వెళ్ళిన పూర్వీకులు స్వర్గప్రాప్తి పొందుతారని పురాణాలు చెబుతున్నాయి.
ఏకాదశి సందర్భంగా ఏకాదశి అమ్మవారి జన్మ వృత్తాంతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కాలు దువ్వడం మొదలుపెట్టాడు. మురాసురుడు ఆ బ్రహ్మ రాక్షసుని బారి నుంచి తమను కాపాడమంటూ ముల్లోకాల్లోని దేవతలందా విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఎవరికి ఇద్దరి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాకుంది. ఈ లోపల విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు ఓ గుహలో విశ్రమించాడు. విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్న విషయం మురాసురుడికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలి అనుకొని నిదానంగా ఆ గుహని చేరుకున్నాడు మురాసురుడు. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రభవించింది. ఆమెనే ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది. ఏకాదశి తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఏకాదశి దేవతను చూసి విష్ణుమూర్తి చాలా సంతోషంతో నీకేం వరం కావాలో కోరుకోమంటూ అభయాన్ని వసిగాడు. దానికి ఏకాదశి దేవి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకు విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ఏకాదశికి విశిష్టత కలుగుతుంది. మురాసుడిని సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అనే పేరు ఏర్పడింది. మురాసు ఇందులో తాత్విక సందేశం కూడా ఉంది. విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయం. శాస్త్ర నిర్ణయం ఉపనిషత్తులు తెలిపినట్లుగా ప్రతి మానవ హృదయం పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. అంత దగ్గరలో ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. ఉపవాసం ద్వారా పదకొండు ఇంద్రియాల్ని నిగ్రహంతో ఉంచుకొని పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనాల ద్వారా ఆరాధించమని భావం. పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలతో కలుపుకొని మొత్తం పది, వాటితో పాటు మనసు అనే పదకొండు జ్ఞానేంద్రియాల ద్వారా పాపాలు చేస్తారు మానవులు. ఆ పదకొండు అజ్ఞానానికి స్థానం పదకొండు. అందుకే అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసుని జ్ఞానప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. రామశాస్త్రి నగరంలో పేరున్న వైద్యుడు. ఆ నగరం ఉన్నది ఒక నది సమీపంలో. ఆ నదికి పుష్కరాలు వచ్చిన సందర్భంగా ఒక సాయంకాలం పూట రామశాస్త్రి యొక్క చిన్ననాటి స్నేహితులైన శ్రీహరి, విఠలు అతని ఇంటికి వచ్చారు. శ్రీహరి బడిలో పంతులు, విఠలు ఒక గ్రామంలో న్యాయాధికారి. రామశాస్త్రి తన మిత్రుల్ని ఊర్లో ఉన్న దేవాలయాన్నింటికి తిప్పించి చీకటి పడే వేళకి ఇంటికి తీసుకొచ్చి తన స్నేహితులకు కూడా వంట చేయమని తన భార్యకు చెప్పి ముందు గదిలోకి వచ్చి కూర్చొని తన స్నేహితులతో కబుర్లు చెప్పసాగాడు. రామశాస్త్రి తన ఇద్దరు స్నేహితులతో ఇలా అన్నాడు. తన విధిని నిర్వహించడంలో ఒకసారి అక్రమంగా ప్రవర్తించిన మాట తన స్నేహితులతో ఈ విధంగా చెప్పాడు. మా ఊర్లో ఒక గొప్ప ధనికుడు నెలవిందు చేసేదానికి గొప్ప వాళ్ళను మాత్రమే ఆహ్వానించేవాడు. ఒకసారి నాకు కూడా ఆహ్వానం వచ్చింది. ఊర్లోనే గొప్పవాళ్ళ అనే పేరు కూడా దక్కింది కదా అని ఊరు పెద్దల్ని పరిచయం చేసుకుని నేను కూడా బాగా పైకి రావచ్చని ఎంతో సంతోషించాను. నాకు ఉన్నంతలో మంచి బట్టలు కట్టుకొని భోజనానికి బయలుదేరుతూ ఉండగా ఒక పెద్దావిడ ఎంతో గోలగా ఏడుస్తూ నా కాళ్ళ మీద పడి, నా మొగుడి ప్రాణం నువ్వే కాపాడాలి బాబు అని వేడుకుంది. నేనేమో ఆ పేదరాల మొగుడికి వైద్యం చేస్తే నాకు లాభం ఉండదు అని తలిచి నేను తొందరగా పని మీద వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాను. అయితే ఏదో అవాంతరం వచ్చి ఆ విందు ఆ రోజు ఆగిపోయింది. వెంటనే నేను ఇంటికి తిరిగి వచ్చి ఆ పేదరాలి ఇల్లు కనుక్కొని వెళ్ళేసరికి అంతా మించిపోయింది. సమయానికి చికిత్స జరగక ఆమె భర్త చనిపోయాడు. ఈ ఒక్క సందర్భంలో తప్పితే నేను నా విధి నిర్వహణలో ఎప్పుడూ పొరపాటు చేయలేదు అన్నాడు రామశాస్త్రి. ఇక బండి పండితులైన శ్రీహరి తన స్నేహితులతో ఇలా చెప్పాడు. నీలాగే నేను కూడా ఒకసారి నా ధర్మాన్ని అతిక్రమించాను. దాని గురించి చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు. నేను పనిచేసే జమీందారు గారి బడిలో జమీందారు గారి అబ్బాయి చదువుకునేవాడు. అది కూడా తమ బడే కనుక చదువు విషయంలో అశ్రద్ధ చేస్తూ కూడా విద్యార్థుల్లో మొదటివాడుగా ఉండేవాడు. ఆ బడిలో ఒక రైతు కొడుకు కూడా చేరాడు. వాడు చాలా చురుకైనవాడు. ప్రతి విషయంలో వాడు జమీందారు గారి అబ్బాయిని మించి ఉండేవాడు. అందుచేత జమీందారు గారి అబ్బాయి ఆ రైతు కొడుకుని బడి నుంచి పంపేయమని నన్ను కోరాడు. వాడు చెప్పినట్లు చేయకపోతే నా ఉద్యోగం ఎక్కడ ఊడిపోతుందో అని నేను ఆ రైతు కొడుకుని చెప్పని పాఠశాలలో ప్రశ్నలు వేసి ఇంకా పాఠాలు ఇంకా చెప్పలేదు అన్నందుకు వాడి మీద ఎంతో ఎత్తున లేచి ఒకరోజు వాడిని బడి నుండి వెళ్ళగొట్టాను. రైతుకి తన కొడుకుని జరిగిన అన్యాయాన్ని గురించి తెలుసు, అయినా అతను మెదలకుండా ఊరుకున్నాడు. ఆ విధంగా చదువుకుని పైకి రావాల్సిన రైతు కొడుకు తండ్రితో పాటు పొలం పనులు చేసుకోవాల్సి వచ్చింది అని తెలియజేశాడు రెండో స్నేహితుడు. ఇక మూడో స్నేహితుడు అయిన న్యాయం న్యాయాధికారిలా చెప్పసాగాడు. మీలానే నేను ఒకసారి నా విధిని నిర్వహించలేకపోయాను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి నా దగ్గరకు ఒక వివాదం వచ్చింది. ఒక పెద్ద వ్యాపారి తన జాగాలో పెద్ద భవంతి కట్టుకున్నాడు. అతని స్థలాన్ని కానుకొని ఒక కాపు స్థలం గుడిసె ఉన్నాయి. ఎంతగా అడిగినా కాపు స్థలాన్ని వ్యాపారికి అమ్మలేదు. వ్యాపారి తన మనుషుల చేత కాపువాడి గుడిసె కూలదోసి స్థలాన్ని ఆక్రమించుకున్నాడు. ఆ నిజం నాకు తెలుసు. కానీ నా చెల్లెల్ని ఆ వ్యాపారకుడికి ఇచ్చి పెళ్లి చేసేందుకు మాటలు జరుగుతున్నాయి. ఆ వ్యాపారి బోలెడు పలుకు కలవాడు. అందుచేత నేను ఆ వ్యాపారికి అనుకూలంగా తీర్పు చెప్పాను. ఇదొక్కటే నేను నా వృత్తిలో చేసిన అక్రమం అన్నాడు. విఠలం మొత్తం మీద మనసంతా మన విధులకు సక్రమంగా నెరవేరుస్తున్నట్లే. ఇక భోజనాలకు లేద్దాము అంటూ రామశాస్త్రి వంటింట్లో అడుగుపెట్టి నిర్ఘాంతపోయాడు. అతని భార్య వంట ప్రయత్నంలో లేదు. తలుపుల పక్కనే కూర్చుంది. ముందు గదిలో జరిగిన సంభాషణలు వింటుంది. ఇదేమిటి ఇలా కూర్చున్నావు, వంట చేయలేదా అని రామశాస్త్రి అడిగాడు. అప్పుడు ఆమె, లేదు, ఈ పూటకు నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నది అని పలికింది. ఆ మాటలు రామశాస్త్రికి ఒళ్ళు మండిపోయింది. ఈ సమయానికి పూటకోళ్ళు కట్టేసే ఉంటారు. రాకరాక వచ్చిన నా స్నేహితులు పస్తు పడుకోవాలా? నాకు కూడా ఎంతో ఆకలిగా ఉంది. ఆ కోపంతోనూ ఆకలితోనూ అతని భార్య మీద చేసుకో చెయ్యి చేసుకోవాలని పోయాడు. అయితే ఆమె భార్య ఎలా పలికింది, ఆగండి, నేను ఒక్కసారి నా విధిని నిర్వర్తించినందుకే నన్ను కొట్టవచ్చారు. ఏమైపోయిందని ఒక్కపూట తిండి లేకపోతే ఎవరు చచ్చిపోరు. వైద్యుడు తన తిండిని తన విధిని నిర్వహించకపోతే ప్రాణం పోతుంది. గురువు విద్యార్థి పట్ల అక్రమంగా ప్రవర్తిస్తే వారి జీవితమే నాశనం అయిపోతుంది. న్యాయాధికారి అక్రమంగా ప్రవర్తిస్తే ఒక మనిషి అనవసరంగా శిక్షకు గురవుతుంది అవుతాడు. ఈ వృత్తులు చేసేవాళ్ళు ఒకసారి విధి నిర్వహణలో పొరపాటు చేసినా క్షమించరాదు. అలాంటి వారు ద్రోహం చేసినట్టే లెక్క. అసలు ముందు మీ ముగ్గురు ఈ విషయం తెలుసుకోండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు వంట చేసేసాను, కాళ్ళు కడుక్కొని రండి, వడ్డిస్తాను అంది రామశాస్త్రి భార్య. ఆమె అన్న మాటలకు ఆ ముగ్గురు సిగ్గుతో తలదించుకున్నారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది.